పట్టణాల నుంచి పల్లెలకు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. భోగి పర్వదినం, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ హైదరాబాద్ వంటి మహానగరాల నుంచి జిల్లా కేంద్రాలకు కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, గ్రామీణ ప్రాంతాలకు ప్రజలు వస్తున్నారు. సుదూర ప్రాంతాల్లో స్థిరపడిన వాళ్ళు పండగలకు స్వగ్రామాలకు రావడంతో గ్రామాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. పండుగ వాతావరణం, నిజమైన పండుగ వాతావరణం గ్రామీణ ప్రాంతంలో నెలకొంది. వెళ్దాం, గ్రామీణ ప్రాంతం ఎలా ఉందో చూద్దాం. బస్సులు, ఆర్టీసీ కాంప్లెక్స్లు, రైల్వే స్టేషన్ అన్ని కూడా కిక్కిరిస్తున్న పరిస్థితి ఒకసారి చూద్దాం.
పట్టణాల్లో బిజీ బిజీగా గడిపే ప్రజానీకమంతా కూడా పల్లెలకు చేరుకున్నారు. దీంతో పల్లెలన్నీ కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. సెటిల్మెంట్ పేరుతో హైదరాబాద్, విశాఖపట్నం వంటి నగరాల్లో సెటిల్మెంట్ సెటిల్ అయిన వారంతా కూడా స్వగ్రామాలకు చేరుకుంటున్నారు. దీంతో పండుగలకు మారుపేరైన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా పండుగ శోభ సంతరించుకుంది. ప్రధానంగా జిల్లా కేంద్రాలతో పాటు గ్రామీణ ప్రాంతాలు సైతం కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇటు సామర్లకోట, తునితో పాటు రాజమండ్రి వంటి రైల్వే స్టేషన్లు, ప్రధానమైన రైల్వే స్టేషన్లు, రాజమండ్రి బస్ స్టాప్లన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. ఇసుక వేస్తే రాలని విధంగా బస్సులో ప్రయాణాలు కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో గ్రామీణ ప్రాంతంలో నిజమైన సంక్రాంతి అంటే ఈ విధంగా ఉంటుందా అన్న విధంగా సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. ఇంకా భోగి రోజు అత్యంత అత్యంతంగా ఘనంగా ఈ భోగి పండుగ సైతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జరిగాయి. మరోపక్క షాపింగ్ ప్రపంచం, జిల్లాలో దాదాపు ప్రాంతాలన్నీ కూడా ఈ షాపింగ్తో కిటకిటలాడిన పరిస్థితి. ఎప్పుడు బిజీ బిజీగా ఉండే ప్రజలంతా కూడా కుటుంబ సభ్యులతో కలిసి కాసేపు ఎంతో సంతోషంగా గడిపేందుకు పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో సందడి చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో సంక్రాంతికి సంబంధించి ఆట పాట, ప్రత్యేకంగా ముగ్గులు పోటీలతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా జరిగే కార్యక్రమాలు అన్నింటిలో కూడా వారు పార్టిసిపేట్ చేస్తున్నారు. దీంతో ఆ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. ప్రధానంగా రైళ్లు ఈ సంక్రాంతికి దృష్టిలో పెట్టుకున్న ప్రత్యేక రైళ్లు సైతం రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. దీంతో రైల్వే రైళ్లన్నీ కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి. అయితే భోగి రోజు వచ్చినప్పటికీ కూడా ఇంకా రైల్వే స్టేషన్ ప్రాంగణాలన్నీ కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే నెలకొంది.